నామ మహిమ తెలియగరారండి. శ్రీలలితా సహస్రనామ మహిమ తెలియగరారండి. నామ మహిమ తెలియగరారండి. శ్రీలలితా సహస్రనామ మహిమ తెలియగరారండి. అకాల మృత్యువు అసలే రాదు, అసలే రాదు. సకాల మృత్యువు సవ్యం వగునట, సవ్యం వగునట. త్రికాల జ్ఞానం త్రిగుణాతీతం, త్రికాల జ్ఞానం త్రిగుణాతీతం. త్రిపుర సుందరిని తలచిన గల్గును నామ మహిమ తెలియగరారండి. శ్రీలలితా సహస్రనామ మహిమ తెలియగరారండి. సర్వరోగములు శ్రమింపజేసి శ్రమింపజేసి సర్వ సంపదలు సమకూర్చునని సమకూర్చునని సహస్రనామ పారాయణులకు సహస్రనామ పారాయణులకు శ్రీచక్రాంకిత వాసవి తెల్పెను నామ మహిమ తెలియగరారండి. శ్రీలలితా సహస్రనామ మహిమ తెలియగరారండి. శత్రువులందరూ మిత్రులగుదురని మిత్రులగుదురని దీనులందరూ ధీరులగుదురని ధీరులగుదురని సర్వేశ్వరుడే శక్తినిచ్చునని సర్వేశ్వరుడే శక్తినిచ్చునని శాంతోదరియే శాసించెనట నామ మహిమ తెలియగరారండి. శ్రీలలితా సహస్రనామ మహిమ తెలియగరారండి. కోటి జన్మముల గంగను మునిగిన గంగను మునిగిన కోటి దానములు కోరి చేసిన కోరి చేసిన కోటి లింగములు ప్రతిష్ఠించిన కోటి లింగములు ప్రతిష్ఠించిన సహస్రనామ సమము కావట నామ మహిమ తెలియగరారండి. శ్రీలలితా సహస్రనామ మహిమ తెలియగరారండి. కోటి సూర్యుల కాంతి గలదని కాంతి గలదని, కోటి రుద్రుల శక్తి గలదని శక్తి గలదని, కోటి బ్రహ్మల సృష్టి గలదని, కోటి బ్రహ్మల సృష్టి గలదని హయగ్రీవుడే స్వయముగా తెల్పెను నామ మహిమ తెలియగరారండి. శ్రీలలితా సహస్రనామ మహిమ తెలియగరారండి. జీవిత కాలము నొకమారైన నొకమారైన సహస్రనామ చదివిన వారికి చదివిన వారికి భక్తి మార్గమై ప్రసరించునట. భక్తి మార్గమై ప్రసరించునట, భక్తియు ముక్తియు సమకూరునట నామ మహిమ తెలియగరారండి. శ్రీలలితా సహస్రనామ మహిమ తెలియగరారండి. లక్ష్మీ శారద గౌరీ రుద్రులు గౌరీ రుద్రులు లక్ష శుద్ధితో లలితను గూర్చిరి లలితను గూర్చిరి లక్ష్మీకాంతుడు నారాయణుడే. లక్ష్మీకాంతుడు నారాయణుడే లలితాకరముల ఉద్భవించెనట నామ మహిమ తెలియగరారండి. శ్రీలలితా సహస్రనామ మహిమ తెలియగరారండి. పున్నమి నాటి చంద్రునిలోన చంద్రునిలోన లలితాదేవిని ధ్యానము చేసి ధ్యానము చేసి త్రికరణ శుద్ధిగా సహస్రనామము త్రికరణ శుద్ధిగా సహస్రనామము అనినను వినినను జన్మరహితము నామ మహిమ తెలియగరారండి. శ్రీలలితా సహస్రనామ మహిమ తెలియగరారండి. నామ మహిమ తెలియగరారండి. శ్రీలలితా సహస్రనామ మహిమ తెలియగరారండి. అంబ వందనం జగదాంబ వందనం కంబు కంటురాణి కళ్యాణి వందనం. అంబ వందనం జగదాంబ వందనం కంబు కంటురాణి కళ్యాణి వందనం. వేదములను కన్న తల్లి వేల వేల వందనం. ఆదిలక్ష్మి మమ్ము బ్రోవు అపర్ణా వందనం. వేదములను కన్న తల్లి వేల వేల వందనం. ఆదిలక్ష్మి మమ్ము బ్రోవు అపర్ణా వందనం. అంబ వందనం జగదాంబ వందనం కంబు కంటురాణి కళ్యాణి వందనం. పారిజాతమును మించు పాదములకు వందనం. పాలలోచనుని రాణి పార్వతీ వందనం. పారిజాతమును మించు పాదములకు వందనం. పాలలోచనుని రాణి పార్వతీ వందనం. అంబ వందనం జగదాంబ వందనం కంబు కంటురాణి కళ్యాణి వందనం. కుండలములు చాత మెరియు కర్ణములకు వందనం. అండజాయాన చాముండి వందనం. కుండలములు చాత మెరియు కర్ణములకు వందనం. అండజాయాన చాముండి వందనం. అంబ వందనం జగదాంబ వందనం కంబు కంటురాణి కళ్యాణి వందనం. కంకణముల చాత మెరియు కరములకు వందనం. కాలకంఠురాణి కామాక్షి వందనం. కంకణముల చాత మెరియు కరములకు వందనం. కాలకంఠురాణి కామాక్షి వందనం. అంబ వందనం జగదాంబ వందనం. కంబుకంఠురాణి కళ్యాణి వందనం. మనుల చాత మెరియని మకుటమునకు వందనం. మలయాచలవాసిని మహేషి వందనం. మనుల చాత మెరియని మకుటమునకు వందనం. మలయాచలవాసిని మహేషి వందనం. అంబ వందనం జగదాంబ వందనం. కంబు కంటురాణి కళ్యాణి వందనం. బర్గురాణి వనుచు నిన్ను ప్రణతు చేతు నమ్మ తల్లి. వర్గోపవర్గదా దుర్గ వందనం కనక దుర్గ వందనం. బర్గురాణి వనచు నిన్ను ప్రణతు చేతు నమ్మ తల్లి. వర్గోపవర్గదా దుర్గ వందనం కనక దుర్గ వందనం. అంబ వందనం జగదాంబ వందనం. కంబు కంటురాణి కళ్యాణి వందనం. అంబ వందనం జగదాంబ వందనం. కంబు కంటురాణి కళ్యాణి వందనం. అంబ వందనం జగదాంబ వందనం. కంబు కంటురాణి కళ్యాణి వందనం. కలగంటిని నేను కలగంటిని కలలోన తల్లిని కనుగొంటిని. కలగంటిని నేను కలగంటిని కలలోన తల్లిని కనుగొంటిని. ఎంత బాగున్నదో నా కన్న తల్లి ఎన్నాళ్ళకెన్నాళ్ళ కనిపించే మళ్ళీ. ఎంత బాగున్నదో నా కన్న తల్లి ఎన్నాళ్ళకెన్నాళ్ళ కనిపించే మళ్ళీ. కలగంటిని నేను కలగంటిని కలలోన తల్లిని కనుగొంటిని.
జడలోన అందాల మందారమాల, మెడలోన మల్లెల కుసుమాల హేళ. జడలోన అందాల మందారమాల, మెడలోన మల్లెల కుసుమాల హేళ. ఆ మోములో వెలిగే కోటి దీపాలు, ఆ మోములో వెలిగే కోటి దీపాలు, ఆ తల్లి పాదాల దివ్య కమలాలు, ఆ తల్లి పాదాల దివ్య కమలాలు. కలగంటిని నేను కలగంటిని, కలలోన తల్లిని కనుగొంటిని. కంచి కామాక్షి కాకున్న ఈమె కాశీ విశాలాక్షి కాకుండదేమి. కంచి కామాక్షి కాకున్న ఈమె కాశీ విశాలాక్షి కాకుండదేమి. కరుణించి చేసిన వెన్నెల కురియు, కన్నెర్ర చేసిన మిన్నులే విరుగు. కరుణించి చేసిన వెన్నెల కురియు, కన్నెర్ర చేసిన మిన్నులే విరుగు. కలగంటిని నేను కలగంటిని, కలలోన తల్లిని కనుగొంటిని. ఎంత బాగున్నదో నా కన్న తల్లి, ఎన్నాళ్ళకెన్నాళ్ళ కనిపించే మళ్ళీ. ఎంత బాగున్నదో నా కన్న తల్లి, ఎన్నాళ్ళకెన్నాళ్ళ కనిపించే మళ్ళీ, ఎన్నాళ్ళకెన్నాళ్ళ కనిపించే మళ్ళీ.